మరి ఒక మానవతావాదులు, సహాయం చేసే గుణమున్నటువంటి మహాత్ములు అని చెప్పుకోవచ్చు. పల్లవి కన్స్ట్రక్షన్స్ అలాగే రూబ్రిక్ కన్స్ట్రక్షన్ వారు ఎండీలైనటువంటి కృష్ణారావు దేశరాజు గారు అలాగే సాయి దత్త దేశరాజు గారు 1,00,000 రూపాయల మెటీరియల్ ఏదైతే ఉందో రెడీ మిక్స్ మన ఆశ్రమానికి అందించారు. దయచేసి మరి మీ వంతు సహాయంగా మన హైదరాబాద్ లో ఉన్నటువంటి రెడీమిక్స్ కంపెనీ వాళ్ళు మరి ఒక్క కంపెనీకి ఒక్క వెహికల్ పంపించినా కూడా మన కన్స్ట్రక్షన్ కి చాలా యూజ్ అవుతుంది. కాబట్టి మీ వంతు సహాయం అందిస్తారని.